సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నరేష్ గారు, అదేవిధంగా గోపాల్
రెండు మూడు ప్రోగ్రాం ఉండడం వల్ల మళ్ళీ లేట్ అయ్యారు కాబట్టి క్షమించవలసిందిగా కోరుతున్నాం. పోరాటాలకు పాఠాలు నేర్పిన ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్పుగా ప్రభుత్వ విపరీతమైంది, దయచేసి ఏమనుకోవద్దు. ఇద్దరు ముగ్గురు ముఖ్యులతో
హోదా చదవలేకపోతున్నా గుడ్డెపాక ప్రభాకర్.
యాభై మూడు వేల మెజార్టీ వచ్చింది. ఇక్కడ mahabubabad లో కూడా యాభై ఒక్క వేల మెజార్టీ కూడా కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రోగ్రామ్ ఉండేది. కానీ వల్ల అనివార్య కారణాల వల్ల హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. కానీ వచ్చినటువంటి పెద్దల్ని రిసీవ్ చేసుకుని ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎందుకంటే టీఆర్ఎస్ కార్యకర్తలు.
బాతాల పోషెట్టి మన అన్న పెట్టిన పేరు బాతాల పోషెట్టి మరి రాష్ట్ర ఖజానా మొత్తం కొల్లగొట్టి కాళేశ్వరం, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ మూడు నిరుపయోగమైన అంటే పథకాలు అంటే కార్యక్రమాలు చేపట్టి మన ఆర్థిక వ్యవస్థను మొత్తం దెబ్బతీసి మరి పేదోడిని ఇంకా పేదోడి వైపు పోవాలని చెప్పేసి ఇక మిగతా అన్ని పథకాలు, సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టి సంక్షేమ నిధులతో సహా కొల్లగొట్టిన కేసీఆర్కు బుద్ధి చెప్పడానికి మరి గత పది పదిహేను సంవత్సరాలుగా ఎన్నో కేసులకు బారై మరి రెండు మూడు సార్లు జైలు పాలై మరి పోరాటం చేసిన తీన్మార్ మల్లన్న గారికి మనం సంఘీభావంగా ఉన్నామని తెలియజేయాలంటే ఖచ్చితంగా మరి గెలుపు కాంగ్రెస్ పార్టీదే అవుతుంది. తీన్మార్ మల్లన్న అడిషనల్గా మనకు బలం ఇప్పుడు. మరి కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉన్న పార్లమెంట్, మా mahabubabad పార్లమెంట్లో మన బలాన్ని అదనంగా తీన్మార్ మల్లన్న బలం ఏందని చూపించాలని చూపాల్సిన అవసరం మనందరం మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నా.
ఇక్కడ రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో mahabubabad పాత్ర ఏందనేది అంశం అనుకుంటున్నాను నేనైతే. ఇది ఇప్పటిదాకా డోర్నకల్ పాత్ర అయిపోయింది, ఇప్పుడు mahabubabad పాత్ర ఎలా ఉండబోతుంది? mahabubabad పాత్ర ఉండాలంటే ఈ ఫిబ్రవరి ఆరు తారీఖు లోపట మహబూబాబాద్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుడు తమ ఓటును నమోదు చేసుకోవాలి, ఎన్రోల్ చేసుకోవాలి. అప్పుడు పాత్రలోకి వస్తారు అన్నట్టు. ఈ ఎన్రోల్మెంట్ జరగకపోతే ఏ పాత్ర ఉండదు.
యాభై యాభై ఒక్క వెయ్యి. మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మినిమం అంత రైతు ఉండాలి కదా, ఇక అంతకన్నా తగ్గితే పర్ఫార్మెన్స్ తగ్గినట్టు అవుతుంది, అదే పంచాయతీ అయిపోయింది. ఎక్కువ మెజార్టీ వచ్చి పెద్ద పరిచయం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అంతేమన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు అంతే చూపి అన్నాయి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అంతే చూపి అన్నాయి, అంతకంటే ఎక్కువనే చూపించాలి. అగో ఆ పరిశానం వచ్చి పడ్డది ఇప్పుడు మా వాళ్ళకి. నేను నమ్ముతున్నా అంతకంటే రెట్టింపు స్థాయిలో ఈ ఈ మానుకోట జిల్లా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కానీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ మెజార్టీని ఇస్తుంది. అది గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చేటువంటి కార్యక్రమంలో భాగంగా అనేకమైనటువంటి పోరాటాలు ఈ మానుకోటలో, ఈ mahabubabad లో మా టీం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మా టీము కూడా అనేక సార్లు మా పైన దాడులు జరిగినప్పుడల్లా మా టీం వెన్నంటి నిలబడేది. ఇక్కడ ఈ పోరాటం అంతా ఒక భాగం, ఈ పోరాటం అంతా ఒక భాగం, ఇప్పుడు జరగబోతుంది ఇంకొక భాగం. ప్రతిరోజు లేస్తే కేటీ రామారావుది, హరీష్ రావుది బిల్లా రంగాది పేరు పెట్టిండు మా ముఖ్యమంత్రి గారు వాళ్ళకు. అలా బిల్లు ఎవడో రంగు ఎవడో చెప్పలే,
అది జనం చెప్పాలి ఇప్పుడు.
అలా బిల్లు ఎవడో రంగు ఎవడో చెప్పలే.
బిల్ల అయ్యా రంగా కొడుకు.
కే బాబా మడదల బిల్ల రంగాన్ని పెట్టిండు. ఆయన శోభరాజు, చార్లే శోభరాజు అని తండ్రి గారికి ఇచ్చిండు ఆ పేరు, ఆయన అంకితం అయిపోయింది. ఈ చార్లే శోభరాజు ఎవడు, బిల్లా రంగు ఎవడు అనేది మీ అందరికి ఎరికే. వాళ్ళ మీద వాళ్ళ పేర్ల మీద సినిమాలు కూడా వచ్చినాయి. సో అటువంటి వాళ్ళు అన్నట్టు ఈ బిల్లా రంగాలు రెండు నెలలు కూడా కాలే అధికారం పోయి ఏమాయ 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 ఏమాయ. కరెంటు బిల్లులు అంటే సోనియా గాంధీ ఇంటికి పంపాలట, కాళేశ్వరం బిల్లులు ఎవరింటికి పంపాలి? మరి ఎవరింటికి పంపాలి? కేసీఆర్ ఇంటికి పంపాలా? మీరు ఇయ్యరు, మీరు చెయ్యరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసి ఆ తల్లి సోనియా గాంధీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ఒకే ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అది ఇదే మానుకోటలో అనేక ఉద్యమాలు పుట్టినాయి. ఇదే మానుకోట రాళ్లకు అనేకమైనటువంటి ఘన చరిత్ర ఉంది ఈ మానుకోటకు. ఇవాళ మీరు కొట్టిన దెబ్బ యాభై ఒక్క వేల మెజార్టీ అంటే గిర్ర తిరిగి పడరాడ. ఈ రెండు నియోజకవర్గాలు కలిసే లక్ష మెజార్టీ ఇచ్చే. రేపు పొద్దుగాల ఇక్కడ వాళ్ళకు స్కోప్ కాదు కదా, ఏమంటే ఏం లేదు. ఇక ఆ భద్రాచలం కాడ ఏదో ఇట్లా వాడి మిస్ అయినట్టు లేకపోతే అది కూడా పోయేది. ఇంకా ఆయన అంటాడు, కేటీ రామారావు గారు అంటారు, కేసీఆర్ పోయినందుకు జనం బాధపడుతున్నాడు. ఎవరికైనా బాధ నాదే? కేసీఆర్ పోయినందుకు బాధపడుతున్నారట, తిండి తింటలేరట, గుండె వలుగుతురట, తిండే తింటలేరట, ఒకటి చెప్పుకొస్తారు ముచ్చట. ఇవాళ తిండి సంగతి ఇప్పుడు అసెంబ్లీలో నిన్న మొన్న చూసిరు కదా, నిన్న మొన్న రేవంత్ అన్న ఉన్నంత సేపు కుక్కిన పేరు లెక్క కూర్చుడు, ఆయన లేచి ఏడగరుస్తాడు అని. ఆయన జర్ర అట్లా ఛాయ్ తాగొస్తారు పోయే వరకల్లా మళ్ళీ కాయకాయ అంటారు. ఇక మరి సరే అసెంబ్లీలో అంటున్నారు కానీ మరి మండలికి మేము వచ్చినాక ఎట్లుంటుందో అప్పుడే ఆడుంటారు. ఆడ కవిత ఉంది, ఇంకా ఆడ కవిత ఉంది. కాబట్టి ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద కక్ష సాధింపులకు దిగే పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి సంక్షేమాన్ని కోరే పార్టీ. మేము కేసీఆర్ సంక్షేమాన్ని కూడా కోరుతాం. ఎందుకంటే మొన్న తొంటిని పడితే పరామర్శకు పోయింది మా ముఖ్యమంత్రి గారు పోయి, రేవంత్ రెడ్డి గారు పోయి వాళ్ళ వాళ్ళ కొడుకు కంటే ఎక్కువ బాధపడ్డాడు, నువ్వు జల్దిన కోలుకోవాలని కోరుకున్నాడు. ఆయన ఏమంటుండు, మొన్న కేటీఆర్ ఏమంటుండు, అదానిని కలిసిండు రేవంత్ రెడ్డి, దీని మాత్రం ఏంది అంటాడు. మరి మీ నాయనని కూడా కలిసిండు కదా, దీని మాత్రం ఏంది? ఆ రేవంత్ రెడ్డి గారు ఇక ఇట్లా అంటారు అన్నట్టు. మరి ఈ అన్ని కథలు చెప్పాలంటే మరి వాడు ఉండాలి కదా, ఆడ ఆడ ఉండాలంటే మీ ఓట్లు నమోదు కావాలి. ఓట్లు నమోదు అనేది చాలా కీలకమైన ప్రక్రియ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఇప్పుడు ఏది మొన్నసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఈసారి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎవరిని పెడదాం మల్లన్న మీద, ఎవరిని పెట్టినా లాభం లేదు. ఈసారి ఖచ్చితంగా మల్లన్న సీట్ ఎత్తుకొని పోతాడు. కనీసం డిపాజిట్ అన్న రావాలి అంటారు, డిపాజిట్ తెచ్చేటోడు కూడా లేడు ఇంకా ఇప్పుడు అలా. టీఆర్ఎస్ పార్టీకి ఆల్రెడీ పోస్ట్ మార్టం చేసినారు కాబట్టి దయచేసి mahabubabad జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులారా, గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి చీఫ్ అధ్యక్షుల వారు పట్టభద్రుల ఓటరు నమోదు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విస్తృతంగా మరొక అంటే ఫిబ్రవరి ఆరు తారీఖు వరకే సమయం ఉంది కాబట్టి అందరూ విస్తృతంగా పనిచేసి నమోదు చేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.